మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. ప్రజా సమస్యలపై పోరాడతాడు, ప్రజా సమస్యలపై అధికారులను ప్రశ్నిస్తాడు. తాను ఒక్కడిగా వచ్చి ఎంతో మంది సమస్యలపై తాను చరిత్ర సృష్టిస్తాడు. సిద్దిపేట జిల్లాకు చెందిన కల్వకుంట్ల రంగాచారి గారు 30 ఏళ్లుగా తాను విశిష్ట సేవలకు గాను విశిష్ట వ్యక్తి పురస్కారం లభించింది. మరి ఇప్పుడు మనం ఆయనతో పాటు ఉన్నాం. ఆయన మాటల్లో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం.
సిద్దిపేట రూరల్ విలేకరిగా మొదలైన నా ప్రస్థానం
ఎన్నో కథనాల్ని తెరపైకి తీసుకొచ్చారు.
పైసలు ఇస్తే బస్, ప్రాక్టీస్ లేకున్నా పాస్ అని చెప్పి దాంతో ఈ టైపు ఎగ్జామినేషన్ సిస్టంలోనే అట్లాగే జర్నలిజంలో కొంత విలువలు కాపాడాలి, విలువల్ని మనం రక్షించుకోవాలి.
నమస్తే అండి, ఎలా అనిపిస్తుంది ఈ పురస్కారం మీకు వచ్చినందుకు?
నమస్కారం అమ్మా. అమ్మా, ముందుగా నేను సుమన్ టీవీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. ఆ సుమన్ టీవీ నిర్వహిస్తున్న కార్యక్రమాలు, సుమన్ టీవీ చేస్తున్న ఈ ప్రయత్నం నిజంగా చాలా గొప్పది. నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నా గత సంవత్సర కాలంగా సుమన్ టీవీలో వస్తున్నటువంటి ఇంటర్వ్యూస్ కానీ, సుమన్ టీవీలో వస్తున్నటువంటి వాళ్ళు ఎంచుకున్న పద్ధతి కానీ చాలా గొప్పగా ఉంది. ముందుగా సుమన్ టీవీకి అభినందనలు అమ్మా. అంటే నిజానికి ఇది చాలా సంతోషం కలుగుతున్న విషయం. ఎందుకంటే ఎవరైనా ఒక మనిషి ఒక సమాజంలో ఏదైనా కొంత సమాజానికి అవసరమైన కొన్ని పనులు చేసినప్పుడు దానికి గుర్తింపు లభించినప్పుడు డెఫినెట్గా వాళ్ళకి ఆ సంతోషం అనేది ఉంటుంది. డెఫినెట్గా అది శ్రీ వైష్ణవ సేవా సంఘం వాళ్ళు ఎంపిక చేసి ఇది ఇచ్చినందుకు I feel very proud. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం, సంతోషంగా కూడా ఫీల్ అవుతున్నాం అమ్మ.
ఈ విశిష్ట వ్యక్తి పురస్కారం అనేటువంటిది మీకు లభించింది కదా, మిమ్మల్ని ఎవరు సెలెక్ట్ చేశారు? అంటే ఏ ఏ విభాగాల్లో ఈ పురస్కారం అనేది లభించింది?
అంటే శ్రీ వైష్ణవ సేవా సంఘం అనేది చాలా పెద్ద ఆర్గనైజేషన్ మాది. దాదాపు 25 సంవత్సరాలుగా అది పనిచేస్తూ ఉన్నది. అంటే వాళ్ళు కూడా చాలామంది వ్యక్తులకు అంటే ప్రతిభా పురస్కారాలు అవి ఇవ్వడం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నది. అయితే ఈసారి ఏంటంటే వాళ్ళు రజతోత్సవాలు జరుపుతున్నారు. 25 ఏళ్ళ సందర్భంగా వాళ్ళు రజతోత్సవాలు చేసిండ్రు. ఆ సందర్భంగా ఏంటంటే ఈ డిఫరెంట్ రంగాల్లో పనిచేస్తున్న వ్యక్తులను సన్మానించాలని ఒక సంకల్పం చేసి వాళ్ళు అందులో చాలామందిని, డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, ప్రభుత్వ అధికారుల్లో వివిధ రంగాల్లో హైకి వెళ్ళినటువంటి వ్యక్తుల్ని, అట్లా రచయితల్ని, కవుల్ని, కళాకారుల్ని, ఇట్లా వాళ్ళని కూడా సన్మానాలు చేయడం జరిగింది, ఎంపిక చేయడం జరిగింది. పురస్కారానికి ఎంపిక చేసుకున్నారు.
అట్లా ఇప్పుడు దాదాపు 30 సంవత్సరాలుగా నేను పత్రికా రంగంలో, మీడియా రంగంలో పనిచేస్తున్న జర్నలిస్టు సంఘ నాయకునిగా దాదాపు 25 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న నేపథ్యంలో వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్ తోటి వాళ్ళు కొంత సేకరించుకున్నారు. ఇక్కడ జిల్లాలో ఉండే వాళ్ళకు ఉండే నెట్వర్క్ ద్వారా వాళ్ళు కొంత తీసుకొని వాళ్ళు జిల్లాకు సంబంధించి ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులే తీసుకున్నారు. తీసుకొని అట్లా వాళ్ళు మనకున్న ప్రొఫైల్స్ని గమనించి ఎంపిక ప్రక్రియ జరిగింది. వాళ్ళలో ఉండే ఒక జ్యూరీ, ఒక నలుగురు ఐదుగురు సభ్యుల జ్యూరీ కమిటీ, ఆ కమిటీ ఈ 10-12 మందిని ఎంపిక చేసింది. అందులో ఈ పత్రికా రంగం నుంచి, మీడియా రంగం నుంచి పనిచేస్తున్న నాకు ఈ పురస్కారానికి వాళ్ళు ఎంపిక చేయడం జరిగిందమ్మా.
ఈ పత్రికా రంగంలో కానీ మీడియా రంగంలో కానీ మీరు ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు? ఏ ఏ సంస్థల్లో పనిచేస్తున్నారు?
నేను కరెక్ట్ ఈ సంవత్సరానికి 2024 సంవత్సరానికి 30 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. 1994లో నా ప్రస్థానం ప్రారంభమైంది. ఆ డిగ్రీ ఫస్ట్ ఇయర్ పూర్తవుతున్న సందర్భంలోనే మా మిత్రులు ఇక్కడ రామలింగారెడ్డి, విరహతలి అని వాళ్ళిద్దరూ జర్నలిజంలో పనిచేస్తున్నారు. గజ్వేల్ నుంచి విరహతలి, ఇక్కడి నుంచి దుబ్బాక నుంచి రామలింగారెడ్డి అని ఒక మొన్న దుబ్బాక ఎమ్మెల్యేగా కూడా పనిచేసిన ఆయన చనిపోయినాడు. ఆయన దగ్గర మిత్రులు నాకు వాళ్ళు సందర్భం. అట్లాగే మంజీరా రచయితల సంఘం అనేది ఇక్కడ ఒకటి పనిచేస్తూ ఉంటుంది. ఆ మంజీరా రచయిత సంఘంలో నేను దాదాపు 87, 88 నుంచి దాంట్లో నేను మెంబర్గా, సాధారణ కార్యకర్తగా దాంట్లో పనిచేస్తూ ఉన్నాను. అట్లా చాలామంది అక్కడ డాక్టర్ నందిని సిద్ధారెడ్డి ప్రముఖ కవి, దేశపతి శ్రీనివాస్ ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఇట్లా వీళ్ళందరి పరిచయాలు నాకు ఏర్పడ్డాయి. అందులో భాగంగానే ఈ రామలింగారెడ్డి, విరాహత్ అలీ, ఇక్కడ లోకల్గా సీనియర్గా ఉండేటువంటి అంజయ్య గారు, తోట అశోక్ గారు, ఇట్లాంటి వాళ్ళ పరిచయాలు ఏర్పడ్డాయి. ఆ ఏర్పడిన నేపథ్యంలో రామలింగారెడ్డి గారు చాలా డైనమిక్గా ఆయన వార్తలు రాసేవాడు. అంటే చాలా అధికారుల మీద కానీ ఇంకా చాలా అట్లా కానీ గొప్పగా వార్తలు రాసేది. అదొక ఇన్స్పిరేషన్గా అనిపించేది మాకు. అరే ఇట్లా ఉండాలి ఒక జర్నలిస్ట్ అంటే, ప్రజా సమస్యల మీద ఇట్లా వార్తలు రాయాలి, అనేక అంశాల మీద బయటకు తీసుకురావాలి అనే ఒక అదితోటి ఈ ఫీల్డ్లోకి రావాలని ఎంపిక చేసుకున్నాం. అదే సమయంలో ఈనాడులో ఒక చిన్న అదొచ్చింది ప్రకటన, సిద్దిపేట రూరల్కి ఒక విలేకరు కావాలి అని చెప్పి వచ్చిన సందర్భంలో అప్పుడు నేను ఎగ్జామ్ రాసినాను. ఎగ్జామ్ రాసిన interview అయింది. interview లో సెలక్షన్ అయిన తర్వాత అప్పటి నుంచి వరుసగా ఇక ప్రస్థానం మొదలైంది. సిద్దిపేట రూరల్ విలేకరుగా మొదలైన నా ప్రస్థానం సిద్దిపేట దాదాపు 3 సంవత్సరాలు ఈనాడులో పనిచేసినాను. తర్వాత ఆంధ్రప్రభ వాళ్ళు పిలిచి నాకు సిద్దిపేట ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చి సిద్దిపేట ఇన్ఛార్జిగా పనిచేసినాను. తర్వాత మళ్ళీ రామలింగారెడ్డి గారితో కలిసి ఇక్కడే వార్తలో కొంతకాలం పనిచేసినాను. తర్వాత ప్రజ అనే ఒక పత్రిక సతీష్ చంద్ర గారి నేతృత్వంలో వచ్చింది. ఆ పత్రికలో కొంతకాలం పనిచేసినాను. తర్వాత మళ్ళీ సూర్య పత్రికలో పనిచేసినాను. ఇట్లా ఆ సూర్య పత్రికలో పనిచేస్తున్నప్పుడే నాకు హెచ్ఎంటీవీలో అవకాశం వచ్చింది. ప్రముఖ సంపాదకులు కె రామచంద్రమూర్తి గారి ఆధ్వర్యంలో హెచ్ఎంటీవీ ఏర్పాటైంది. అందులో మనకు విరహాతలి, మా ఇంకా చాలామంది మిత్రులు కూడా జాయిన్ అయినారు అప్పుడు. ఆ టైంలో మీరు ఉమ్మడి జిల్లాకు మీరు బ్యూరోగా వస్తారా అని చెప్పి అడిగిన సందర్భంలో 2009లో హెచ్ఎంటీవీలో ముందుగా డెస్క్లో చేసినాను నేను. డెస్క్లో ఒక దాదాపు 5-6 నెలల పాటు పనిచేసిన తర్వాత మళ్ళీ ఉమ్మడి మెదక్ జిల్లా బ్యూరో ఇన్ఛార్జ్గా నన్ను వాళ్ళు పంపించి ఇక్కడికి పనిచేసే అవకాశం కల్పించిండ్రు. దాదాపు 8 years దాంట్లో పనిచేసినాను. సిద్దిపేట కేంద్రంగా అంటే సంగారెడ్డి కేంద్రంగా ఈ 3 జిల్లాల్ని కూడా, ఇప్పుడు 3 జిల్లాలని, ఈ 3 జిల్లాల్ని కూడా చూడడం జరిగింది. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టీ న్యూస్ వాళ్ళు పిలిచి అవకాశం ఇచ్చిండ్రు. రమ్మను అని చెప్పి అడిగితే టీ న్యూస్లో దాదాపు ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతున్నది. టీ న్యూస్లో 8 సంవత్సరాలుగా పనిచేస్తున్నా. అట్లా దాదాపు ఒక 16 సంవత్సరాలు ప్రింట్ మీడియాలో, మళ్ళీ ఇప్పుడు ఒక 14 సంవత్సరాలుగా ఎలక్ట్రానిక్ మీడియాలో, ఈ మీడియాలో నేను పనిచేస్తున్నాను.
ఇన్నేళ్లుగా ఇన్ని సంస్థల్లో మీడియా రంగంలో పనిచేస్తున్నారు, ఎన్నో కథనాల్ని తెరపైకి తీసుకొచ్చారు, ఎంతో మంది అధికారుల మనసుల్ని కూడా కదిలించుంటారు. అందులో మీకు బాగా గుర్తుండిపోయే కథనం ఎటువంటివి ఉన్నాయంటే ఏం చెప్తారు?
అంటే చాలా ఉన్నాయమ్మా. ఈనాడులో పనిచేసినప్పుడు కొన్ని అద్భుతమైన రూరల్ విలేకరుగా ఉండి కొన్ని వార్తలు రాసినాము. అప్పుడు ఈనాడులో ఉన్నప్పుడు ఇక్కడ టైప్ ఇన్స్టిట్యూట్స్లో కొన్ని అక్రమాలు జరిగేటి ఎగ్జామ్స్లో అవి అప్పటి వరకు బయటికి రాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా అట్లాంటి జరుగుతున్న సందర్భంలో ఒకసారి అది గమనించి ఒక వార్త రాసినాను నేను. అప్పుడు వార్త రాస్తే పైసలు ఇస్తే బస్, ప్రాక్టీస్ లేకున్నా పాస్ అని చెప్పి ఒక వార్త అది వచ్చింది. అప్పుడు వాళ్ళు మెయిన్ పేజీలో వేసినారు ఆ వార్తని. మెయిన్ పేజీలో, ఫ్రంట్ పేజీలో వేసి దాని పెద్ద పెద్ద సంచలనమైంది అది. దాంతో ఈ టైపు ఎగ్జామినేషన్ సిస్టంలోనే ఒక కొత్త మార్పు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లా చాలా జరిగినాయి. ఇక ఆ కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల కంటే ఈ ప్రాంతంలో నక్సల్ ఉద్యమ ప్రభావం చాలా తీవ్రమైనటువంటి ప్రభావం ఉండేది.
అయితే మీరు
నేను పనిచేస్తున్న మొదట్లో ఇక్కడ చాలా నక్సల్స్ ప్రభావము, ఒక దశలో ఒక సమాంతర ప్రభుత్వాన్ని నడిపేటువంటి స్థితి వాళ్ళు కలిగి ఉన్నారు.
అడిగేసిన మొదట్లో
ఈ ప్రాంతంలో దాదాపు ఒక 4-5 దళాలు పనిచేస్తుండేవి. ఆ దళాలు పనిచేస్తున్న సందర్భంలో ఆ ప్రతినిత్యము పోలీసులకు వాళ్లకు మధ్య ఒక వార్ అనేది నడుస్తూ ఉండే. ఇటు నర్సాపూర్ వైపు, ఇటు గుమ్మడిదల వైపు కావచ్చు, ఇటు గిరాయిపల్లి అడవుల్లో కావచ్చు, దుబ్బాక ప్రాంతంలో కావచ్చు, ఇటు పక్కకు మనకు బార్డర్ను ఆనుకొని నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా ఆనుకొని ఉన్న నేపథ్యంలో ఈ దళాలన్నీ కూడా చాలా యాక్టివ్గా పనిచేసే సిస్టమ్ ఉంటుండే. వాళ్ళు కూడా బాగా యాక్టివ్గా పనిచేసేవాళ్ళు. ఆ సందర్భంలో మేము ఒకవైపు వాళ్ళు మమ్మల్ని పిలిచి మాకు ఇంటర్వ్యూస్ ఇవ్వడము, ఇంటర్వ్యూలకు వెళ్ళి మేము ఇంటర్వ్యూస్ రాయడము, ఆ ప్రభావంతో పోలీసులు చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడిని మా మీద గురి చేయడము, కొన్ని సందర్భాల్లో టార్గెట్స్ చేయడము, ఇట్లాంటివి కూడా జరిగినాయి.
ఎన్నో ఎదుర్కొని ఉంటారు మీరు.
టార్గెట్ చేసిండ్రు. ఒక దశలో అప్పుడున్న ఎస్పీ వికే సింగ్, అప్పుడు ఉమ్మడి జిల్లాగా ఉన్నటువంటి ఎస్పీ వికే సింగ్ ఈ మెదక్ జిల్లాకు సంబంధించిన దాదాపు 37 మంది విలేకరుల మీద టార్గెట్ చేయాలి, వీళ్ళని నిర్మూలించాలనే దాకా ఆయన పోలీసులు ఒక ప్రైవేటు ముఠాను తయారు చేసింది. ప్రైవేటు సమాంతరంగా పోలీసులకు వ్యవస్థకు సమాంతరంగా ఒక ప్రైవేటు ముఠాని తయారు చేసి ఆ ముఠా ద్వారా కొంతమంది విలేకరులను నిర్మూలించాలని చెప్పి ఒక లక్ష్యంతో పనిచేసిండు ఆయన. అందులో భాగంగా మాలాంటి వాళ్ళని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసిండ్రు. చేసి టార్గెట్ చేసి వీళ్ళు నిర్మూలించాలనుకున్నారు. కానీ సాధ్యం కాలేదు. ఎందుకంటే మేము చాలా గొప్ప పోరాటం చేసినాం అప్పుడు. ఇదే రామలింగారెడ్డి, విరహత్ అలీ, నేను, ఇంకా చాలామంది మిత్రులు, ఆర్ సత్యనారాయణ అని చెప్పి సంగారెడ్డిలో ఉండే ఆయన, ఇంకా చాలామంది దాదాపు మెదక్ జిల్లా జర్నలిస్టులు అంటేనే ఒక చైతన్యవంతమైనటువంటి జర్నలిస్టులు ఇక్కడ ఉండేవాళ్ళు ఉన్నారు. అట్లా మేమంతా జర్నలిస్ట్ యూనియన్ నాయకులుగా ఉన్నాం. అప్పుడు వాళ్ళు రామలింగారెడ్డి, విరాహత్ అలీ వాళ్ళు ఆ జర్నలిస్ట్ యూనియన్ని లీడ్ చేసేది. ఆ యూనియన్ ద్వారా బీకే సింగ్కి వ్యతిరేకంగా కూడా ఒక గొప్ప పోరాటాన్ని చేసినాం. బీకే సింగ్ని ఈ జిల్లా నుంచి పంపించాలి, ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఇక్కడ ఉంటే దాదాపు ఒక 30-35 మంది జర్నలిస్టుల ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది అని చెప్పి ఒక గొప్ప పోరాటం దాదాపు ఒక 6-7 నెలల పాటు గొప్ప పోరాటం నడిచింది. ఒక రాష్ట్ర స్థాయిలో నడిచింది. ఆ సందర్భంలో అనివార్యంగా అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఆయనను ట్రాన్స్ఫర్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక వికే సింగ్ని ఇక్కడ ఉంచితే మనకు ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీకే మనుగడ ఉండే పరిస్థితి లేదు అని భావించి వాళ్ళు అతన్ని ట్రాన్స్ఫర్ చేసి పంపించేటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అది గొప్ప పోరాటం. అంటే ఆ పోరాటం నుంచే మేము కూడా ఒక జర్నలిస్ట్ యూనియన్ లీడర్స్గా ఎమర్జ్ అయినాం. ఎమర్జ్ అయిన తర్వాత అప్పుడు ఆ యూనియన్ బాధ్యతలు కూడా నాకు అప్పచెప్పినారు. తర్వాత జిల్లా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా అప్పుడు ఉన్నది. ఆ టైంలో మళ్ళీ నాకు 2001, 2002 ప్రాంతంలో ఈ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా నాకు ఈ జిల్లా జర్నలిస్టులు అంతా కలిసి బాధ్యతను ఇచ్చినారు. అప్పుడు ఏకగ్రీవంగా ఎంపిక చేసుకొని అప్పటి నుంచి దాదాపు ఇక కంటిన్యూగా ఉమ్మడి జిల్లాకు నేను వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షునిగా పనిచేసినాను. తర్వాత ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, దాదాపు ఈ 10 years నుంచి కూడా నేను సిద్దిపేట జిల్లాకు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్కి అధ్యక్షునిగా కొనసాగుతున్నానమ్మా. ఇక తెలంగాణ ఉద్యమం జరిగిన సందర్భంలో మేమంతా తెలంగాణ ఉద్యమంలో చాలా సీరియస్గా పనిచేయాలి, జర్నలిస్టులుగా తెలంగాణ మన రాష్ట్రం మనకు ఏర్పడాలి, ఒక ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా మనం ముందడుగు వేయాలి అనే ఒక ఉద్దేశంతో హైదరాబాద్లోనే అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం నన్ను ఒకటి ఫార్మేషన్ చేయడం జరిగింది. అది అల్లం నారాయణ గారి నేతృత్వంలో అది ఏర్పడ్డది. అల్లం నారాయణ గారు దానికి అప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన నేతృత్వంలో ఏర్పడ్డ తెలంగాణ జర్నలిస్ట్ ఫోరంకు దాదాపు 14 years నేనే కన్వీనర్గా ఉన్నా. ఇక్కడ తెలంగాణ ఉద్యమం నడిచినటువంటి సందర్భం అంతా కూడా జిల్లాలో అనేక కార్యక్రమాలు చేసినాం. జిల్లా వ్యాప్తంగా పర్యటన చేయడం, ఇటు ఇక్కడి నుంచి అటు నారాయణఖేడు, జహీరాబాదు, సంగారెడ్డి, పటాన్చెరు, మెదక్ ఇట్లా చాలా ప్రాంతాలకు పర్యటన చేయడము, తెలంగాణ ఉద్యమ సందర్భంలో అనేక ధర్నాలు, రాస్తారోకోలు, ఇక ఏవైతే పిలుపులు ఇచ్చిండ్రో ఆ పిలుపులన్నింటినీ కూడా అద్భుతంగా ఈ జిల్లాలో మనం జర్నలిస్ట్ ఉద్యమం నడిపించినాము. జర్నలిస్టులు కూడా చాలా గొప్ప పోరాటం చేసిండ్రు. ఇక్కడ ఉండేటువంటి జర్నలిస్టులు సిద్దిపేట కావచ్చు, మెదక్ కావచ్చు, దుబ్బాక కావచ్చు, గజ్వేల్ కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల జిల్లా జర్నలిస్టులు అంతా కూడా ఒక గొప్ప పోరాటంలో పాల్గొన్నారు. మొదటి నుంచి కూడా ఒక ప్రత్యేకత ఉంది సిద్దిపేట అంటే మొత్తంగా మెదక్ జిల్లా జర్నలిస్టులకి ఒక ప్రత్యేకత ఉంది. వాళ్ళంతా కూడా ఒక చైతన్యవంతమైనటువంటి జర్నలిస్టులుగా పనిచేసినటువంటి చరిత్ర ఉన్నది. కాబట్టి వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో కూడా ఒక గొప్ప పోరాట పటిమని చేసి గొప్ప పోరాటం చేసిండ్రు. అందులో మేమంతా భాగస్వాములమై పనిచేసినామమ్మ. అది
ఇప్పటికీ కూడా ఇంకా జర్నలిస్ట్గానే పనిచేయడం అవకాశం ఉందా? ఇంకా ముందు కూడా మీ సేవలు చాలా మంది కోరుకుంటారు. సో మీరు ఏం చెప్తారు ఈ సందర్భంగా?
డెఫినెట్గానమ్మా, ఎందుకంటే నాకు బాగా ఇష్టమైన వృత్తి ఇది. నేను ఇష్టపడి ఈ వృత్తిలోకి వచ్చినటువంటి వాళ్ళని. అట్లాగే జర్నలిజంలో కొంత విలువలు కాపాడాలి, విలువల్ని మనం రక్షించుకోవాలి, ఎంతో కొంత మనకున్న పరిధి మేరకైనా కానీ నిజాయితీగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా ఇంకో కొంత కాలం, ఇప్పటి వరకు 30 ఏళ్ళు అవుతున్నది, మన ఆరోగ్యం సహకరించినంత కాలం కొనసాగాలనేదే బలమైన ఉద్దేశము. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా స్పందించేటువంటి లక్షణం నాకు ఇచ్చిండ్రు. ఎవరికైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా వాళ్లకు సంక్షేమాలకు సంబంధించిన అంశాలు వచ్చినప్పుడు చాలామందికి చాలా రకాలుగా మనం హెల్ప్ చేసినాం. ఇక్కడ సిద్దిపేట జిల్లాలో కావచ్చు, అటు సంగారెడ్డి జిల్లా కావచ్చు, మిగతా ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు కావచ్చు, చాలామంది జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఇంకా వేరే సందర్భాలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కావచ్చు, ఎవరైనా దాడులు చేసిన సందర్భాల్లో కావచ్చు, ఇట్లాంటి సందర్భాల్లో మనం వాళ్ళకు అండగా నిలబడ్డం, వాళ్ళకు అనారోగ్యాలు అయినప్పుడు వాళ్ళకు అండగా నిలబడ్డం. ముఖ్యంగా మాజీ మంత్రి హరీష్ రావు గారు గొప్ప సపోర్ట్ చేసినారు మాకు. సపోర్ట్ చేసి ఇళ్ల స్థలాల విషయంలో కావచ్చు, డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే విషయంలో కావచ్చు, ఇంకా చాలా విషయాల్లో ఆయన మంత్రిగా చాలా గొప్ప సహకారం అందించిండ్రు. ఆ సహకారాన్ని అందుకుని చాలామందికి మనం సహకారం చేసినాం. ముఖ్యంగా అనారోగ్యాలు వచ్చిన సందర్భంలో అయితే ఆయన చాలామందికి హెల్ప్ చేసిండు. మనము చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఆయన ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ హెల్ప్ కూడా జరిగిందమ్మా. అంటే ఇట్లా అంటే మన సొంత దానికోసం కాదు, జర్నలిస్టుల అవసరాల కోసం, జర్నలిస్టులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా స్పందించాలనే ఒక ఉంది. ఎంతకాలమైనా ఇది అవకాశం ఉన్న రోజులు చేయాలనే ఉంది.
కరోనా లాంటి విపత్కర సమయాల్లో కూడా మీ పాత్రను మీరు తగ్గట్టుగా పోషించారు. మరి అటువంటి సందర్భంలో మీరేమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
ఎదుర్కొన్నామమ్మా. నిజానికి 2 సార్లు నాకు కరోనా వచ్చింది. 2 times affected corona. First దఫాలో కరోనా ఎఫెక్ట్ అయింది, రెండో దఫాలో కూడా చాలా సీవియర్గా అటాక్ అయింది. సీవియర్గా అటాక్ అయినప్పుడు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఏర్పడ్డది. అయినా లక్కీగా బయటపడ్డాం. అయితే ఆ సమయంలో కూడా మనం అంటే వృత్తి చేయాలి తప్పదు, బయటకు వెళ్ళాలి, మనం చేయాల్సిన పని చేయాలి, చేయక తప్పని పరిస్థితి. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్ని సమస్యలు ఎదురైనాయి. ఎక్కడో ఒక దగ్గర మనం కొన్ని పాటించకపోవడమో, లేకపోతే మనం అది అంచనా వేయకపోవడము, దానివల్ల ఒక 2 సార్లు మనకు కరోనా ఎఫెక్ట్ అయింది. దాని నుంచి బయటపడ్డాము. అదే సమయంలో కూడా మన జర్నలిస్టులు ఎట్లా కాపాడుకోవాలి ఈ టైంలో, దాదాపు ఒక 4-5 నెలల పీరియడ్లో చాలా ఇబ్బందులు మన కింది స్థాయి జర్నలిస్టులకు చాలా ఇబ్బందులు ఎదురైనాయి. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి జర్నలిస్టులు కావచ్చు, కెమెరామెన్స్, ఫోటోగ్రాఫర్స్ కావచ్చు, వాళ్ళందరూ పాపం ఇంకా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డది. ఆ సమయంలో కూడా మనం మాకు తోచిన మేరకు మేము కొన్ని స్వచ్ఛంద సంఘాల నుంచి, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారి నుంచి హెల్ప్ తీసుకొని వాళ్ళకి ఏ మేరకు మనం కొంత సహకారం అందించే ఏర్పాటు చేసినాం. కొన్ని ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ ఇవి కానీ అవి కానీ అవి ఇప్పించడము, ఎంతో కొంత వాళ్ళు పూర్తిగా మనము అది చేయకపోయినా కొంత మేరకైనా వాళ్ళకి సహాయం చేయటువంటి పనులు మనం చేయగలిగాం.
ఓవరాల్గా ఇప్పుడు జర్నలిస్ట్ రంగం మీద ఇంట్రెస్ట్ ఉండి ఇప్పుడు కొత్తగా రావాలి అనుకుంటున్న వాళ్ళకి కానీ, ఈ రంగంలో ఇప్పుడు కొత్త కొత్తగా అడుగులు వేస్తున్న వాళ్ళకి కానీ మీరు ఏం చెప్తారు?
అంటే జర్నలిజం ఫీల్డ్ ఎప్పటికైనా చాలా గొప్ప ఫీల్డ్ అమ్మా ఇది. నిజానికి ఇది ఒక సొసైటీకి మంచి చేయాలి, సొసైటీకి ఒక ప్రజలకు ఒక మంచి చేయాలి అనే ఒక దృక్పథం ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఈ రంగంలోకి రావాల్సిందే, రావాలి. దాన్ని ఒక ప్యాషన్గా తీసుకొని ఒక ప్రొఫెషన్గా తీసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం డెఫినెట్గా ఉన్నది.
కానీ ఇప్పుడు వస్తున్న ధోరణులు మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉన్నది. అంటే ముఖ్యంగా సోషల్ మీడియా విపరీతంగా పెరిగిపోయిన తర్వాత, అట్లాగే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్స్ విపరీతంగా పెరిగిపోయిన తర్వాత ఒక నియంత్రణ అనేది లేకుండా పోయింది. ఎవరి మీద ఎవరికి నియంత్రణ లేదు, ఎవరు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి ఏర్పడ్డది. ఒక వ్యక్తి తనకు తానుగా ఏదో ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకొని ఆయన తన ఇష్టం వచ్చిన పద్ధతుల్లో చెప్తూ పోవడము, తనకి ఇష్టం ఉన్న పార్టీలను అది చేయడము, తనకి ఇష్టం లేని పార్టీలను వ్యక్తులను తూలనాడము జరుగుతూ ఉన్నది. ఇది మంచి పరిణామం కాదు. విమర్శ చేయాలి డెఫినెట్గా. పత్రిక అనేది, జర్నలిజం అనేది సమాజంలో ఉండే చెడుని కడిగివేయడానికి పనిచేసేది ఒక శక్తివంతమైనటువంటి ఆయుధం ఇది. ఆ శక్తివంతమైన ఆయుధాన్ని దుర్వినియోగం చేస్తే సమాజానికి చెడు జరుగుతుంది. ఆ ఆయుధాన్ని కరెక్ట్గా మనం వినియోగించకపోతే అది రివర్స్ అవుతుంది. రివర్స్ అయ్యి మొత్తంగా ఆ సమాజాన్ని చెడు వైపు నడిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కొత్తగా వచ్చేవాళ్ళు డెఫినెట్గా ఈ ఫీల్డ్లోకి రావాలి. కాకపోతే ఒక ప్యాషన్గా రావాలి, వాళ్ళు సమాజానికి మంచి చేయాలనే ఒక దృక్పథంతో రావాలి, అది నిలబెట్టుకోవాలి. సరే, ఇప్పుడు యాజమాన్యాల వైపు నుంచి కావచ్చు, పత్రికా యాజమాన్యాలు కొన్ని కావచ్చు, అవన్నీ విలేకరులను కూడా రకరకాల ఇబ్బందులు పెడుతూ ఉన్నాయి. విలేకరులను అడ్వర్టైజ్మెంట్స్ పేరు మీద కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల సర్క్యులేషన్స్ పేరు మీద మీరు సర్క్యులేషన్స్ చేయండి అని, అడ్వర్టైజ్మెంట్స్ తీసుకురండి అని చెప్పి రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. సరైన వేతనాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి కూడా చాలా సంస్థల్లో ఉంది. దాని ప్రభావం కూడా జర్నలిస్టుల మీద పడుతూ ఉన్నది. కానీ వాటిని తట్టుకొని నిలబడగలిగే శక్తి ఉన్న వాళ్ళు మాత్రమే ఇందులోకి రావాలి. ఏదో మేము వస్తాము సమాజంలో ఏదో చేస్తాము అనే పద్ధతిలో వస్తే మాత్రం అది సరైన జర్నలిజం కాదు. దయచేసి నేను కోరుకునేది ఒకటే, బాగా ప్యాషన్గా పనిచేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు రండి, ప్రొఫెషనల్గా పనిచేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు రండి. సమాజానికి మనం ఎంతో కొంత మంచి చేయాలనే ఒక దృక్పథం ఉన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా రండి. కానీ సమాజాన్ని చెడు వైపు నడిపిస్తామని అనుకుంటే మాత్రం మీ వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలు నెరవేర్చుకోవడం కోసం ఈ ఫీల్డ్లోకి వస్తామంటే మాత్రం అది సరైన పద్ధతి కాదమ్మా.
చూసారు కదండి, ఒక జర్నలిస్ట్కి విరామంతో పని లేదు, వీకాఫ్ లేదు, ఋతువులతో అంతకన్నా సంబంధం లేదు. ఎటువంటి కాలమైనా, ఎటువంటి సందర్భమైనా, ఎటువంటి విపత్కరమైన తట్టుకొని 24 గంటలు పనిచేస్తూ ప్రజా సమస్యల పైన పోరాటం చేస్తూ 30 ఏళ్లుగా తను ఏంటో నిరూపించుకున్నారు రంగాచారి గారు. చాలా చక్కగా అన్ని విషయాలు కూడా వివరించారు. ఇది వాళ్ళ యొక్క మంచి కథనం. కెమెరామెన్ అంజితో సంధ్య, సుమన్ TV Siddipet.